రాసుకొచ్చిన మర్చిపోతాను అన్ని అన్ని అడ్రస్ చేస్తా అందరి గురించి మాట్లాడుతాను ఓకే సో వాళ్ళ చిన్న వాళ్ళందరికీ నమస్కారం ఫస్ట్లీ థ్యాంక్ యూ సో మచ్ వచ్చిన మీడియా వాళ్ళందరికీ ప్రెస్ ప్రింట్ మీడియా వాళ్ళందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ వచ్చి వెళ్ళిపోయిన టెస్టు బాబీ అన్న భాస్కర్ గారు అనిల్ రావుపూడి గారు వెంకయ్య తూరి అందరికీ చాలా చాలా థ్యాంక్స్ ఈవెంట్ ఇంకా చాలా యాక్చువల్లీ పెద్దగా చేద్దాం అనుకున్నాము బట్ కొన్ని పర్మిషన్ దొరకపోవడం వల్ల ఇక్కడ చేయాల్సి వచ్చింది అంటే ఇది బాగాలేదని కాదు కోయిన రోజు ఇప్పుకోకండి అదైతే కొంచెం పెద్దగా అండి సో ఫస్ట్లీ నేను మాట్లాడాల్సింది చెప్తాను చెప్తా సో ఇప్పుడు వచ్చిన మిగతా గెస్ట్ అందరికీ కూడా మిగిజా కొనగారికి మా సినిమా డైరెక్టర్ మాలిక్ గారికి స్పెషల్ థ్యాంక్స్ కళ్యాణ్ వచ్చిన మా సినిమాలో చేసిన మిగతా ఆర్టిస్టులందరికీ కూడా రామన్నకి శ్రీరామ్ గారికి మార్కస్ లడ్డూకి లడ్డూ అందరికీ కూడా పేరు పెట్టిన థ్యాంక్ యూ సో మచ్ ఈ జర్నీలో మీరు అందరూ ఒక పాట అయ్యారు వెరీ అన్ఫర్గెటబుల్ జర్నీ సో ఫస్ట్ మాట్లాడాల్సిన డీజె టిల్లు అంటే గుర్తొచ్చేది డీజే టిల్లు అనే టైటిల్ సాంగ్ ఆ సినిమాలో మేము ఆ పాట సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఫస్ట్ యాక్చువల్లీ మేము ఇద్దరిని అనుకున్నాం ఆ పాట ఎవరు చేయాలి టీజెటీలో అనే టైటిల్ సాంగ్ ఎవరు చేయాలి అని మేము ఇద్దరిని అనుకున్నాము అది డివైన్ ఇంటర్వెన్షన్ లేకపోతే దేవుడు డిసైడ్ చేసేశారు ఆల్రెడీ బట్ ఎవరైతే వేరే అతను అనుకున్నామో అతను ప్యారలల్ గా ఇద్దరికి ఫోన్ చేసాము అతను ఫోన్ ఎత్తలేదు రామాయణం ఇమీడియట్ గా ఫోన్ ఎత్తాడు మాది రామాయణ గురించి మీకు అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే తను డీజేటీలోనే సాంగ్ కొట్టడానికి ఆఫీస్ కి రమ్మన్నప్పుడు కొంచెం టైం తీసుకోవచ్చు కదా పర్లేదు కదా ఓకే కదా తర్వాత మీకు కావాల్సిన మాట్లాడతా ఫస్ట్ నాకు కావాల్సిన మాట్లాడతా రామన్న ఆఫీస్కి వచ్చినప్పుడు లోనే సాంగ్ చేయడానికి కూర్చొని రామన్ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ అన్న ఇలాంటి సిచ్యువేషన్ ఇలాంటి అవుట్ చేయాలి అంటే తప్పకుండా చేద్దాం అని అన్నాడు అన్న తర్వాత అన్న మీ మేనేజర్ ఎవరి ఉంటే మా మేనేజర్స్ తోటి డబ్బులు ఆ విషయాలు మాట్లాడుకోమన్నాము అంటే ఆయన పర్లేదన్న అవన్నీ తర్వాత మాట్లాడదాం తర్వాత ఫస్ట్ పాట కొట్టాలి దాని తర్వాతే అని మాట్లాడదామని ఇండస్ట్రీలో చాలా తక్కువ మందికి అలాంటి ఒక యాటిట్యూడ్ ఉంటుంది రామ్ మీద అలా నాకు ఎప్పుడైనా కలిస్తే నేను కలిసిన ప్రతిసారి ఒక మాట అంటాను తనతో ఏంటంటే నీ గొంతులో మట్టి వాసన ఉంటుంది అంటాను తను పాడినప్పుడు అంత రియల్గా అంత రాగా ఉంటుంది సో డీజిటలు అనే పాట నా కోసం కంపోజ్ చేసినందుకు ఆ పాటకు అంత ఫెంటాస్టిక్ లిరిక్స్ రాసి ఆ పాట అంత పెద్ద బ్లాక్ బస్ట్ అవ్వడానికి కారణమైన కాసర్ల శ్యామ్ గారు అండ్ రామ్ బెర్యాల గారు ఐ థింక్ నేను ఈ కెరియర్ లో కొంత భాగం ఐ విల్ బి ఇండేటెడ్ టు యూ ఈ రుణం నాకు తెలిసి నేను ఎప్పటికీ తీర్చుకోలేను బికాస్ మీరిద్దరూ ఆ పాట ఆ సినిమాని ఆ పాట సగం మోసింది గుజరాన్ని తీసుకుని వెళ్ళి సో ఐ విల్ బి ఎవర్ ఫర్ ఎవర్ ఇండేటెడ్ టు యూ ఆ పాట నాకు ఇచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ వెరీ వెరీ మచ్ నెక్స్ట్ శ్రీరామ్ చంద్ర గారు ఈజ్ ఆల్సో ఇయర్ టుడే థ్యాంక్ యూ సో మచ్ నేను మీరు బేబీ సినిమాలో మీరు పాడిన పాడ విని పిచ్చట వాట్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వాయిస్ అంటే మనస్సు విరిగిన కుర్రాళ్ళ మనస్సుల్లో ఉన్న బాధంతా ఆయన గొంతులోనే ఉంది అసలు మన అందరికీ ఐ ఫీల్ హీస్ కమ్ టు సింగ్ ఆల్ దీస్ బ్రేక్అప్ సాంగ్స్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వాయిస్ అండ్ మీ ఇప్పుడు బాలీవుడ్లో మీ జర్నీ కూడా ఐ బీన్ కీన్లీ ఫాలోయింగ్ కంగ్రాచులేషన్స్ ఐ హోప్ యు రీచ్ గ్రేటర్ గ్రేటర్ హైట్స్ నెక్స్ట్ మా మార్కస్ ఇంకా లడ్డు గురించి మాట్లాడాలి చాలా సీన్స్ కలిసి చేసాం ఆల్